జియో నెంబర్ 46 అభ్యర్థుల కొరకు కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను స్వాగతిస్తున్నాం. నిజంగా వారికి న్యాయం చేయాలనే ఒక మంచి ప్రత్యేకమైన తలంపుతోని హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో భాగంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినందుకు గాను ధన్యవాదాలు తెలియపరుస్తూ, కొన్ని వందల మంది జీవో నెంబర్ 46 వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి మాట వాస్తవం కనుక బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 46ను అమలు పరిచేటువంటి క్రమంలో వారికి న్యాయం జరిగినటువంటి విషయం ఒకటైతే, దానివల్ల నష్టపోయినటువంటి వాళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టులు పెంచి వీరికి హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా వీరికి న్యాయం చేసేటువంటి ప్రయత్నం జరగాలి. వారికి డిస్టర్బ్, ఇప్పుడు జాబ్లో ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ కావద్దు. ఇప్పుడు జాబ్ రాకుండా 11 నెలల నుంచి 6 నిమిషాలు కష్టపడుతూ చాలా ఇబ్బందులకు గురవుతూ అప్పులు తీసుకొచ్చుకొని ఉద్యమాలలో పాల్గొని నిరుద్యోగుల పక్షాన నిలబడుతూ గొంతుకనిస్తూ మా ఆవేదన, మా దుఃఖము, మా కడుపేదరికము, మేము కష్టం చేసేటువంటి తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి పిల్లలము, ముఖ్యమంత్రి గారు చూడండి, మా ప్రభుత్వం ద్వారా మా ఓట్ల ద్వారా మీ ప్రభుత్వం ఎన్నికైంది కనుక మాకు జీవో నెంబర్ 46 వల్ల హైకోర్టు సూచన కూడా పాటించండి అని అరులు చేస్తున్నటువంటి సందర్భం. ఉదయం నుంచి మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్న మీరు ఏదన్నా తీసుకోండి అని. మేము తీసుకునేటువంటిది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కనుక ఇప్పుడు మేము చేయాల్సినటువంటి కృషి ఏంది అని అంటే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే. కాబట్టి ప్రియమైన అభ్యర్థులారా, మీ యొక్క ఉద్యమము, మీ పోరాటము నెల్లాళ్ళుగా నడుస్తూ ఉన్నది. మీ ఆవేదనను అందరూ ఈ ప్రపంచం చూస్తూ ఉన్నది. రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి శక్తి సామర్థ్యాలుగా మీ జీవో నెంబర్ 46 అభ్యర్థులందరూ కూడా చాలా కష్టపడుతున్నటువంటి సందర్భము ఈ ప్రపంచం అంతా చూస్తున్నది. కాబట్టి సార్, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్, మీరు ఈ నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల వల్లనే మీ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి ఆ లక్షలాది మందిని వాళ్ళు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించిండ్రు కాబట్టి హైకోర్టు సూచనను మీరు తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రయత్నం చేయండి. వారికి జియో నెంబర్ వల్ల వారికి నష్టం, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తూ వాళ్ళని డిస్టర్బెన్స్ కాకుండా, ఈ ఉద్యోగాలు రాకుండా ఇన్నాళ్ళుగా చేస్తున్నటువంటి పోరాటంలో భాగస్వాములు అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వండి. అది కూడా ఎట్లా ఇస్తా ఉద్యోగం అంటే, మీరు 16-17 వేల పోస్టులు అన్నారు కాబట్టి అది ఎక్కడి వరకు కట్ అయిందో ఆ కట్ ఆఫ్ నుంచి ఇప్పుడు ఆ కట్ ఆఫ్ నుంచి మెరిట్ వచ్చిన జీవో నెంబర్ 46 ఫైటర్స్ వాళ్ళందరికీ ఎంతమంది ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి చొరవ కల్పించి ఉద్యోగం ఇస్తే మీరు ఒక గొప్ప పని చేసిన వాళ్ళు అవుతారు. నిరుద్యోగులలో ఉండేటువంటి నూతన వెలుగులు ప్రసరించిన వాళ్ళు, అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆత్మపరిశీలన చేయండి. లక్షలాది మంది, ఎందుకంటే ఎన్నో వందల వేల మంది, లక్షల మంది పోరాటం చేస్తే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీటు మీకు దక్కింది. అక్కడ శ్రమ, నెత్తురు, చెమట, ఈ సమాజం యొక్క కృషి చాలా ఉంది సార్ మీరు ముఖ్యమంత్రి కావడానికి. ఎందుకంటే మీకు ఎమ్మెల్సీ ఇప్పుడు ఉన్నవి, తర్వాత స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీపీ అనేకమైనటువంటి ఎన్నికలు ఉన్నాయి కనుక ఆ ఎన్నికలలో మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము గెలిచేటువంటి ప్రయత్నంలో ఉండాలనంటే మీరు నిరుద్యోగుల్లో వ్యతిరేకత రావద్దు, నిరుద్యోగుల పట్ల ఒక మంచి వైఖరి ఉండాలి. కాబట్టి ముఖ్యమంత్రి సార్ లేదా ఈ కాంగ్రెస్ యంత్రాంగానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, లేదనంటే ప్రతిపక్షాలకు ఊతమిచ్చినట్టు అవుతుంది. దాంతోపాటు మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా మరో పోరాటానికి సిద్ధంగా అవడానికి అవకాశం ఇవ్వొద్దని, మిమ్మల్ని 10 సంవత్సరాల సుదీర్ఘ బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన నష్టము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగకుండా ఉండాలనంటే బీఆర్ఎస్తో పాటు ఇతర నిరుద్యోగులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితంలో ఒక నమ్మకాన్ని, ఒక వెలుగును, ఒక ఉద్యోగాన్ని, ఆత్మగౌరవాన్ని, కొత్త జీవితాన్ని ప్రసాదించేటువంటి అవకాశం ఈ ప్రభుత్వం ఇస్తుందని ఆశిస్తూ GO number 46 బాధితులారా మీకు న్యాయం కావాలని మేము ఉస్మానియా విద్యార్థిగా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.